హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజు సండే స్పెషల్ డిష్ చేపల పులుసు. ముందుగా బాగా కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని ఈ విధంగా తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసుకుని లాస్ట్లో పసుపు, సాల్టు, నిమ్మకాయ వేసి బాగా కడుక్కున్నాను. ఈ చేప ముక్కల్లో లోపల ఉన్న బ్లాక్ మొత్తాన్ని తీసేయాలి, లేకపోతే కూర మొత్తం నీసు వాసన వచ్చేస్తుంది. చూసారా, ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసే చేపల పులుసు అయితే రెడీ చేస్తున్నాను. మీరైతే చేపల పులుసు ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లోనే పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ముందే వేసేస్తే ఇది బాగా నలగదు. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. చేపల కూరకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక చీల్చుకున్న పచ్చిమిర్చి ఒక ఆరు వేసుకుంటున్నాను. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా రెండు మీడియం సైజు వేసుకుంటున్నాను. నేనైతే కాస్త ఉల్లిపాయలు ఎక్కువే వేసుకుంటున్నాను. ఒకసారి పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. దీనిపైన మూత పెట్టి కొంతసేపు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి గరిటెతో ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందాం. తరువాత మూత తీసి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. తరువాత రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా మిక్స్ పెట్టుకుని దీన్ని వేసుకుందాం. ఇలా టమాటా ప్యూరీ వేసుకున్నాక కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక రుచికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెండున్నర టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న ఆనియన్స్లోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న ధనియాలు జీలకర్ర పొడిని కూడా వేసేసుకుందాం. ఇది కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. చింతపండు రసం అనేది మన పులుపుని బట్టి వేసుకోవాలి. నేనైతే తక్కువే వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒకసారి కలుపుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అలాగే చేపల పులుసులోకి కావలసినన్ని నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా వాటర్ పోసుకున్నాక దీన్ని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి బాగా దీన్ని మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న చేపల పులుసులోకి చేప ముక్కల్ని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా చేప ముక్కలు మొత్తాన్ని వేసుకుని గరిటెతో పులుసులోకి మొత్తాన్ని కాస్త ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లోకి అర టీ స్పూన్ ఫిష్ మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు గరిటె పెట్టకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకొక టెన్ మినిట్స్ పాటు బాగా ఉడకనివ్వాలి. స్టేజ్లోనే సాల్ట్ సరిపోకపోతే ఒకసారి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని కూడా ఒకసారి బాగా తిప్పుకోవాలి. ఒకసారి పులుసు చెక్ చేసుకుందాం. పులుసు అనేది మరీ చిక్కగాను కాకుండా మరీ పలచగాను కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి కర్రీ తీసేసుకుందాం. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.